అందరికీ నమస్తే అండి. Welcome to JP WRITINGS. నిన్న ఆంధ్రప్రదేశ్ అటవీ మరియు పర్యావరణ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కర్ణాటకలో పర్యటిస్తూ అక్కడ ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ నుంచి అక్రమంగా స్మగ్ల్ అయ్యే, రవాణా అయ్యే ఎర్రచందనాన్ని అరికట్టడానికి సహకరించమని కోరారు. ఆ సందర్భంగా అక్కడ వాళ్ళు గత 5 సంవత్సరాల్లో 2019 నుంచి 2024 మధ్యలో సీజ్ చేసిన లారీలు, టన్నులు టన్నుల ఎర్రచందనం దొంగలు చూపించారంట. అవి చూసి పవన్ కళ్యాణ్ గారు షాక్ అయ్యారు. అయితే మనందరికీ తెలిసిన విషయమే కదా, గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో శేషాచలం అడవుల్లో ఎర్రచందనం ఏ రేంజ్లో వేస్తారు. సో అడిగే దిక్కు మొక్కు లేదు ఆ టైంలో, ఎందుకంటే వేసేసేది మొత్తం వాళ్ళే. సో ఆ విషయం పక్కన పెడితే బెంగళూరులో ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మీడియాతో మాట్లాడుతూ ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. ఈ రోజుల్లో చెట్లు నరికి, అడవిలో చెట్లు నరికి స్మగ్లింగ్ చేసేవాడే సినిమాల్లో హీరో అని అన్నారు. సో వెంటనే ఈ డైలాగు ఫుల్ వైరల్ అయిపోయింది. ఎవరికి తగలకూడదో వాళ్ళకి తగిలింది. సో మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది కదా, పవన్ కళ్యాణ్ గారు అనక్కర్లేదు, నేను కూడా అసలు అడవిలో చెట్లు నరికి స్మగ్లింగ్ చేస్తూ స్మగ్లర్గా ఎదిగేవాడు హీరో అన్నాను అనుకోండి, మీకు ఏం గుర్తొస్తుంది వెంటనే? పుష్ప సినిమా గుర్తొస్తుంది. సో వెంటనే అల్లు అర్జున్ని పుష్ప సినిమాలో పుష్ప క్యారెక్టర్ని పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశించి అన్నారని చెప్పి వెంటనే పవన్ కళ్యాణ్ అభిమానులు, ఇటు అల్లు అర్జున్ అభిమానులు, రాష్ట్రంలో మీడియా, ప్రజలు అందరూ దీని మీద చర్చించుకోవడం మొదలుపెట్టారు మొన్నటి నుంచి. అయితే రాజకీయ పరంగా చూస్తే బన్నీని టార్గెట్ చేశారని అనలేము. ఎందుకంటే మొన్న ఎలక్షన్ల ముందు అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చి క్యాన్వాసింగ్ చేయకపోగా, ఒకవేళ చేయకపోయినా పర్వాలేదు, తటస్థంగా అలా ఉన్నా పర్వాలేదు, కానీ అటు ఆయన ఫ్రెండ్ అని చెప్పి నంద్యాల ఎక్కడికో వెళ్ళి వైసీపీ క్యాండిడేట్ తరపున ఆయన ప్రచారం చేసినట్టుగా మద్దతు పలికి అక్కడ వచ్చారు. అది పెద్ద కాంట్రవర్సీ అయింది. సో దాని మీద నాగబాబు గారు కూడా ట్వీట్ చేశారు ఏదో, మళ్ళీ ఆ ట్వీట్ని డిలీట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు అయితే అసలు దాని మీద ఏమీ స్పందించలేదు. సో నిజంగా పవన్ కళ్యాణ్ గారు బన్నీని ఏదైనా అనాలనుకున్నా అల్లు అర్జున్ని అదే టైంలో ఇది కరెక్ట్ కాదు, ఫ్యామిలీ మెంబర్స్ తరపున నిలబడకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదని ఏదో ఒకటి అనేవాళ్ళు. కానీ ఇప్పుడు దాకా అసలు ఏమీ అనలేదు. అధికారంలోకి వచ్చిన ఇన్ని రోజుల తర్వాత కూడా ఏమనలేదు. సో కేవలం సినిమాల్లో ఇలాంటి క్యారెక్టరేషన్ చూపించడం కరెక్ట్ కాదు, పర్యావరణానికి నష్టం కలిగించేలాగా అలాంటి వాళ్ళని హీరోలుగా ప్రొజెక్ట్ చేయడం కరెక్ట్ కాదు ఆయన అని చెప్పడమే ఆయన ఉద్దేశం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా పుష్ప సినిమా ఏ కనిపించిందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చెప్పిన దాంట్లో కూడా తప్పేం లేదు. ఒకప్పుడు శుభ్రంగా జుట్టుకు నూనె రాసుకుని పాపిడి తీసుకుని మధ్య పాపిడో ఎడమ పాపిడో శుభ్రంగా దూకుని బొట్టు పెట్టుకుని, లేకపోతే బొట్టు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా నున్నగా షేవింగ్ చేసుకుని మంచి నీట్గా బట్టలు వేసుకుని టై కట్టుకుని, లేకపోతే ఇన్షర్ట్ వేసుకుని మంచి షూ వేసుకుని నీట్గా ఉండేవాడు, అఫీషియల్గా ఉండేవాడు హీరో. స్లోగా హీరో క్యారెక్టరైజేషన్ మారిపోయింది. ఇప్పుడు అసలు నేను ఎంత ఎదవనో నాకే తెలీదు అని చెప్పేలాంటి హీరో క్యారెక్టరైజేషన్. అసలు ఇంకా ఎక్కువ మాట్లాడితే అసలు ఇప్పుడు ఆడి మైండ్లో ఏముందో అరగంట తర్వాత మర్చిపోతాడు. గజని అలాంటి క్యారెక్టర్. ఒక పిచ్చోడో వెర్రోడో శివపుత్రుడిలో ఫీలింగ్స్ ఉండవు ఏముండవు, అలాంటి వాడు హీరో. లేకపోతే పొద్దున ఒకలా ఉంటాడు, మధ్యాహ్నం ఒకలా ఉంటాడు, సాయంత్రం ఒకలా ఉంటాడు. ఏంటి అపరిచితుడు. సో అలాగే అసలు హీరో క్యారెక్టరైజేషన్ అనేది విపరీతంగా మారిపోయింది. ఇప్పుడు వాడు ఎంత రఫ్గా ఉంటే, ఎంత బీభత్సంగా గడ్డం పెంచితే, ఎంత చింపిరి జుట్టేసుకుని ఉంటే, ఎంత ఎదవలా కనపడితే, ఎంత మాస్గా కనపడితే, ఎంత రఫ్గా ఉంటే వాడు హీరో. సో ఆయన చెప్పింది అయితే కరెక్టే, హీరో క్యారెక్టరైజేషన్ అలా మారిపోతూ వచ్చింది. అయితే ఇంకా పుష్ప గురించి మాట్లాడితే నాకు కూడా పుష్ప రిలీజ్ అయినప్పుడు అనిపించింది, నాకైతే నచ్చలేదు. ఎందుకంటే తెలుగులో ఫస్ట్ అది ఫ్లాప్ టాకే వచ్చింది. క్రమంగా నార్త్లో మంచి కలెక్షన్స్ వస్తున్నాయి, హిందీలో అది అనగానే ఇక్కడ కూడా కొంచెం ఏదో పుంజుకుంది. కానీ ఏదేమైనా ఆ సినిమాలో క్యారెక్టరైజేషన్ నాకు అర్థం కాలేదు. అంటే సినిమా అనేది ఎంటర్టైన్మెంటే, దాంట్లో మెసేజ్ చెప్పాలి, హీరో మంచి చేయాలని నేను అనట్లేదు. కానీ ఫైనల్గా కథకుడు కానీ, రైటర్ కానీ, డైరెక్టర్ కానీ ఓవరాల్ సినిమాలో ఏదో మనకేదో కన్వే చేస్తాడు, ఏదో చెప్పాలనుకుంటాడు. ఆ సినిమాలో అసలు డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నాడో నాకు అర్థం కాలేదు. హీరో ఉంటాడు, అక్రమంగా ఫాస్ట్గా ఎదగాలనుకుంటాడు, ఎర్రచందనం నరకడం, అక్రమ రవాణా, ఆ మాఫియాలోకి ఎంటర్ అవుతాడు. సినిమా ఎండ్ అయ్యే టైంకి దాంట్లో డాన్గా ఎదుగుతాడు. సో ఏం చెప్పాలనుకున్నావు ఆ సినిమాలో అయితే కన్వే చేసిందంతా టోటల్గా రాంగ్, ఏమీ కన్వే చేయలేదు. పైగా ఆ క్యారెక్టరేషన్కి నేషనల్ అవార్డు కూడా ఇచ్చేశారు. కట్ చేస్తే సెకండ్ పార్ట్ పుష్ప 2 టీజర్ ఏదో వచ్చింది. దాంట్లో అసలు జనాలంతా పుష్పాని దేవుళ్ళ చూస్తున్నారు. అంటే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అంటే డాన్గా ఎదిగి సంపాదించిన కోట్లు కోట్ల డబ్బుతో కాలనీలు కట్టేసి ఉంటాడు, హాస్పిటల్స్ కట్టేసి ఉంటాడు, కాలేజీలు కట్టేసి ఉంటాడు, రోడ్లు వేసేసి ఉంటాడు, చదివించేసి ఉంటాడు. ఏది కేజీఎఫ్లో హీరోలాగా అవన్నీ చేసేస్తే బ్యాలెన్స్ అయిపోద్దా? అంటే వాటి కోసం ఎదిగినట్ట. సో ఇవన్నీ చేశాడు, జనాలను ఉద్ధరించేశాడు ఆ డబ్బులు పెట్టేసి. ఏది హాలీవుడ్లో ఏదో క్యారెక్టర్ ఉంటుంది కదా, అలాగా డబ్బున్న వాళ్ళ దగ్గర దోచుకుని లేని వాళ్ళకి పంచిపెట్టడం. ఇది అలాంటి క్యారెక్టర్ కూడా కాదు.
అడవిలో చెట్లు నరికేసి, అడవిని నాశనం చేసి, పర్యావరణాన్ని నాశనం చేసి జనాలను ఉద్ధరించడం ఏంటి? తర్వాత ఆ సమాజం నాశనం అయిపోద్ది కదా అడవులు నాశనం అయితే. సో ఆ డబ్బులతో వీళ్ళకి చేసాడు. మరి అక్కడ చెట్లు, ఆ చెట్లకి రీప్లేస్మెంట్ ఏంటి? ఎర్రచందనం చెట్లు మళ్ళీ రావాలంటే ఎన్ని ఎన్ని పదులు వందల సంవత్సరాలు పడుతుంది? అడవి నాశనం అయిపోయిన అడవి మళ్ళీ ఎలా ఉద్ధరించబడుతుంది? సో వీటికి సమాధానం లేదు. సో ఈ విషయంలో మాత్రం నేను పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాంతో ఏకీభవిస్తున్నాను. అది హీరోగా సినిమా వరకు ఓకే మెసేజ్ ఇవ్వాలని నేను అనట్లేదు, కానీ కన్వే చేసింది మాత్రం దాంట్లో అయితే రాంగ్ టోటల్గా. అదైతే నేను పవన్ కళ్యాణ్ గారి విషయంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తున్నాను. ఇది రాజకీయపరమైన కామెంట్ కాదు. ఆయన చెప్పింది 100కి 100 పాళ్ళు, 100కి 100% కరెక్ట్. అలాగని పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి క్యారెక్టర్స్ అయితే చేయలేదు. ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్స్ చేయడం వేరు, జనాలు ఎంటర్టైన్మెంట్ చేయడం వేరు, కుటుంబ శంకర్లని ఇలాంటివి అవి కూడా అలాంటివి ఆయన చేసి ఉంటారు. కానీ ఇది పర్యావరణానికి సంబంధించింది. ఒక ఫారెస్ట్రీ మినిస్టర్గా ఆయన చేసిన వ్యాఖ్య మాత్రం పుష్ప సినిమాలో అల్లు అర్జున్ చేసిన పుష్ప క్యారెక్టర్ని ఉద్దేశించి అన్నదే అయినా కూడా అది 100కి 100% కరెక్ట్. నేను దాంతో ఏకీభవిస్తున్నాను. ఉంటానండి, బాయ్.